Hello everyone, welcome to VR EDUCREATORS. మనం TGPSC గ్రూప్-3 ఎగ్జామ్కి సంబంధించి పాలిటీ క్వశ్చన్స్ ఏవైతే వచ్చాయో వాటిని డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఇది దానికి కంటిన్యూషన్ వీడియో. ఈ వీడియోలో మనం మిగిలిన క్వశ్చన్స్ చూసే ప్రయత్నం చేద్దాము. ఒకసారి చూడండి. ఫస్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు వివిధ తీర్పులలో వెలువరించిన దాని ప్రకారం క్రింద పేర్కొన్న వాటిలో ఏవి భారత రాజ్యాంగ మౌలిక లక్షణాలు అని అడిగారండి. 4 ఆప్షన్లు ఇచ్చారు చూడండి. సమన్యాయము, సమాఖ్యవాదము, స్వేచ్ఛాకామ వ్యక్తిగత గౌరవము, అదేవిధంగా అధికారాల విభజన నియమం అని ఇచ్చారు. ఇదేంటంటే మనకి క్వశ్చన్ సుప్రీంకోర్టు తీర్పులకు సంబంధించిందండి. ఏంటంటే మనకి బేసిక్ ఫీచర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి, భారత రాజ్యాంగ మౌలిక లక్షణాలకు సంబంధించి సుప్రీంకోర్టు వివిధ కేసుల్లో వివిధ తీర్పులను వెల్లడించడం జరిగింది. Basic features of Indian constitution గురించి, భారత రాజ్యాంగ మౌలిక లక్షణాల గురించి. సో ఆ తీర్పుల్లో భాగంగా ఏవేవి ఉన్నాయి అని ఇక్కడ అడగడం జరిగిందండి. పై వాటిలో సరైన వాటిని ఎంచుకోమన్నారు. సో చూడండి, సమన్యాయం గురించి మనకి సుప్రీంకోర్టులో ఈ భారత రాజ్యాంగ మౌలిక లక్షణాల్లో భాగంగా ఒక కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. సమన్యాయం అనేది ఉంటుందండి. అదేవిధంగా సమాఖ్యవాదం కూడా ఉంటుంది. అదేవిధంగా స్వేచ్ఛ అండ్ వ్యక్తిగత గౌరవం కూడా ఉంటుంది. అధికారాల విభజన నియమం కూడా ఉంటుంది. ఈ 4 కూడా మనకి సుప్రీంకోర్టు వివిధ తీర్పుల్లో వివరించడం జరిగింది. బేసిక్ ఫీచర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి సమన్యాయం, రూల్ ఆఫ్ లా ఉంటుంది. అదేవిధంగా ఫెడరలిజం ఉంటుంది, freedom and dignity of individual ఉంటుంది, the principle of separation of powers. ఈ 4 కూడా సుప్రీంకోర్టు తన వివిధ తీర్పుల్లో వెల్లడించడం జరిగింది. A comma B comma C comma D ఈ 4 కూడా సరైనవే అండి. A comma B comma C D ఎక్కడ ఉంది చూడండి, ఫోర్త్ ఆప్షన్ లో ఉంది చూడండి. సో ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే fourth option is right answer for this question. ఇది మనకి సుప్రీంకోర్టు యొక్క తీర్పులకు సంబంధించింది. దేని విషయంలో? భారత రాజ్యాంగ మౌలిక లక్షణాలకు సంబంధించి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Option 4 is right answer for this question. ఓకేనా అండి? నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. సభ సమావేశాల నిర్వహణ మొత్తం కార్యాచరణలో అనుసరించినటువంటి పద్ధతులు ఈ క్రింది వాటిలో ఏవి అని ఇచ్చారండి. ఏంటి? భారత రాజ్యాంగ సభ సమావేశాల నిర్వహణ మొత్తం కార్యాచరణలో అనుసరించినటువంటి పద్ధతులు ఈ క్రింది వాటిలో ఏవి అని ఇచ్చారండి. చూడండి, ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఏ అభ్యంతరాల విషయాల్లో రహస్య ఓటింగ్. ఇది ఉందా అండి? ఇది ఉండదండి. ఆప్షన్ ఏ ఉండకూడదు. సో మనకి ఆప్షన్స్ లో చూడండి, ఏ ఉండకూడదు. ఫస్ట్ ఆప్షన్ లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ ఆప్షన్ లో ఏ లేదు, ఉంచండి. థర్డ్ ఆప్షన్ లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ ఆప్షన్ లో ఏ లేదు, ఉంచండి. అంటే మనకి ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఆప్షన్ 2 కానీ ఆప్షన్ 4 కానీ అవుతుంది. మిగిలిన కూడా చెక్ చేద్దామండి. సర్దుబాటు విషయము, సర్దుబాటు గురించి ఉంటుందా అండి? ఎస్ ఉంటుందండి. బి ఆప్షన్ కరెక్టేనండి.
నెక్స్ట్ చూడండి, సర్వత సమ్మతితో నిర్ణయీకరణ, సర్వసమ్మతితో నిర్ణయీకరణ కూడా మనకి ఉండడం జరుగుతుందండి. నెక్స్ట్ చూడండి, చాకచక్యమైనటువంటి ఎంపిక మరియు దిద్దుబాటు, ఇది కూడా ఉంటుందండి. అంటే బి కామా సి కామా D మూడు కూడా ఉండాలి. ఏంటి? బి కామా సి కామా D మూడు ఉండాలి. ఎక్కడుంది? ఆప్షన్ 4లో ఉంది చూడండి. ఈ క్వశ్చన్ కి answer option 4 is right answer for this question. ఇది భారత రాజ్యాంగ సభ సమావేశాలకు సంబంధించి ఆ సమావేశాల నిర్వహణ మొత్తం కార్యాచరణలో అనుసరించినటువంటి పద్ధతుల గురించి అడగడం జరిగిందండి. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? Option 4 is right answer for this question. Next మనకి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారత రాజ్యాంగ పరిణామ ప్రక్రియలో చోటు చేసుకున్నటువంటి సంఘటనలు కాలానుక్రమంగా అమర్చండి అన్నారండి. సో ఇది క్రొనాలజీ ఆర్డర్ కి సంబంధించింది. సో వరుసగా సంఘటనలు అమర్చమన్నారు. సో చూడండి ఏమేమి ఇచ్చారో. ఒకటి క్రిప్స్ రాయబారం ఇచ్చారు, భారత స్వాతంత్ర చట్టం ఇచ్చారు, రాజ్యాంగ ఆమోదం ఇచ్చారు, మౌంట్ బ్యాటన్ ప్రణాళిక ఇచ్చారు. వీటిని మనకి కాలానుక్రమంగా అమర్చండి అని అడగడం జరిగింది. ఇందులో మనకి రాజ్యాంగ ఆమోదం ఎప్పుడండి? 1950 జనవరి 26న జరుగుతుందండి. 1950 జనవరి 26న జరుగుతుంది. సో మిగతా అన్నిటి తర్వాతనే మనకి రాజ్యాంగ ఆమోదమే అన్నిటి తర్వాత రావడం జరుగుతుంది. అంటే మనకి సి ఆప్షన్ అనేది లాస్ట్ ఉండాలండి. సి ఆప్షన్ లాస్ట్ ఉన్న ఆప్షన్లు ఎక్కడ ఉన్నాయో చెక్ చేయండి. ఫస్ట్ దాంట్లో సి లాస్ట్ ఉంది ఉంచండి, సెకండ్ దాంట్లో సి లాస్ట్ ఉంది ఉంచండి, థర్డ్ దాంట్లో సి లాస్ట్ ఉంది ఉంచండి, ఫోర్త్ దాంట్లో బి ఉంది. సో ఎలిమినేట్ చేసేయండి. అంటే మన ఆన్సర్ 1 కానీ 2 కానీ 3 కానీ అవుతుందండి. సో మనకి నెక్స్ట్ భారత స్వాతంత్ర చట్టం ఎప్పుడు వస్తుందండి? 1947లో వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 1947లో వస్తుంది. మనకి ఈ క్రిప్స్ రాయబారం ఎప్పుడు వస్తుందండి? 1942 ఇయర్లో వస్తుందండి. అంటే అన్నిటికంటే ముందు మనకి క్రిప్స్ రాయబారం ఉంటుంది, చివరికి రాజ్యాంగ ఆమోదం ఉంటుంది. క్రిప్స్ రాయబారం 1942, రాజ్యాంగ ఆమోదం 1950 జనవరి 26. అంటే ఫస్ట్ ఏ ఉండాలి, లాస్ట్ సి ఉండాలి. ఎక్కడ ఉందండి? ఫస్ట్ ఆప్షన్లో ఫస్ట్ డి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ ఆప్షన్లో ఫస్ట్ ఏ ఉంది, థర్డ్ ఆప్షన్లో ఫస్ట్ ఏ ఉంది. అంటే మన ఆన్సర్ 2 కానీ 3 ఈ రెండిట్లో ఏదో ఒకటి అవుతుందండి. మనకి ఈ మౌంట్ బ్యాటన్ ప్రణాళిక ఎప్పుడు వస్తుందంటే 1947 ఫిబ్రవరి 20 వస్తుందండి. అదే భారత ప్రభుత్వ చట్టం వచ్చేసి 1947 ఆగస్టు 15 వస్తుంది. అంటే ఫస్ట్ మనకి డి వచ్చి ఆ తర్వాత బి రావాలండి. సో వరుస క్రమాన్ని పరిశీలించినట్లయితే ఫస్ట్ క్రిప్స్ రాయబారం రావాలి, ఆ తర్వాత మనకి మౌంట్ బ్యాటన్ ప్రణాళిక రావాలి, ఆ తర్వాత మనకి భారత ప్రభుత్వ చట్టం రావాలి, ఆ తర్వాత రాజ్యాంగ ఆమోదం రావాలి. ఏడిబిసి ఎక్కడ ఉందండి? ఆప్షన్ 3లో ఉంది చూడండి. Option 3 is right answer for this question. Next మనకి ఫోర్త్ చూడండి, భారత రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యలను పరిగణించండి అని ఇచ్చారు. సో రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఏవి సరి అయినదో కనుక్కోమన్నారు. చూడండి, ఇది రాజ్యాంగం దానికి సంక్రమించినటువంటి అధికార మూలాల గురించి తెలియజేస్తుంది. ఇది రాజ్యాంగం దానికి సంక్రమించినటువంటి అధికార మూలాల గురించి వివరిస్తుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. అదేవిధంగా సెకండ్ చూడండి, ఇది రాజ్యాంగం సాధించాల్సినటువంటి లక్ష్యాల గురించి కూడా వివరిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ మనకి, ఇది కూడా కరెక్టేనండి. అంటే ఏ కామా బి రెండు సరి అయినవే. ఎక్కడుంది చూడండి, ఆప్షన్ 3లో ఉంది. ఏ కామా బి రెండు సరి అయినవే. ఈ క్వశ్చన్ ఆన్సర్ ఏంటండి? Option 3 is right answer for this question. Next question చూడండి, ఈ క్రింది వాటిలో భారత ప్రభుత్వ చట్టం 1935లో పొందుపరిచిన విధులలో భాగం కాదు అని ఇచ్చారు. ఏంటి? ఈ క్రింది వాటిలో భారత ప్రభుత్వ చట్టం 1935లో పొందుపరిచినటువంటి విధులలో భాగం కాదు అని ఇవ్వడం జరిగింది. ఇందులో చూడండి, ఫెడరల్ జాబితా ఉంటుందా? ఎస్, అబ్సల్యూట్లీ కరెక్ట్, ఉంటుంది ఫెడరల్ జాబితా. మనం ఫెడరల్ జాబితా అనేది 1935 చట్టంలో ఉంటుందండి. సెకండ్ చూడండి, యూనియన్ జాబితా. యూనియన్ జాబితా ఉంటుందా అండి? ఉండదండి. యూనియన్ జాబితా ఉండదు కాబట్టి మన ఆన్సర్ ఏం కావాలి? Option 2 is right answer for this question అండి. థర్డ్ చూడండి, ప్రొవిజనల్ జాబితా, ఇది ఉంటుంది, ప్రొవిజనల్ లిస్ట్ ఉంటుంది. అదే ఫోర్త్ చూడండి, ఉమ్మడి జాబితా, ఇది కూడా ఉంటుంది. యూనియన్ జాబితా ఉండదండి. అంటే option 2 is right answer for this question. ఏంటండి? Option 2 is right answer for this question. Next question చూడండి ఒకసారి, రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను రాజ్యాధికారుల నైతిక సంవేదనలని ఎవరు అభివర్ణించారు అని ఇచ్చారు. ఏంటండి? రాజ్య విధాన ఆదేశిక సూత్రాలను రాజ్యాధికారుల నైతిక సంవేదనలని ఎవరు అభివర్ణించారు అని ఇచ్చారు. Who described directive principle to the state policy as moral prospects of the state authorities అన్నారు. ఈ వ్యాఖ్య చేసింది ఎవరు అన్నారు. ఇది డైరెక్ట్ క్వశ్చన్, చదివితే పెట్టేసేయచ్చు, మెమరీ బేస్డ్ క్వశ్చన్. దీన్ని మనకి సర్ బిఎన్ రావు గారు వ్యాఖ్యానిస్తారు. ఎవరు? సర్ బిఎన్ రావు గారు వ్యాఖ్యానిస్తారు. ఎక్కడుంది? ఆప్షన్ 1లో ఉంది చూడండి, BN Rao. So option 1 is right answer for this question. Next question చూద్దామా అండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి రాజ్య విధాన ఆదేశిక సూత్రాలకు సంబంధించిన క్రింది వ్యాఖ్యలను పరిగణించండి అని ఇచ్చారు. ఇది కూడా మనకి ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కి సంబంధించిందండి. సో మనకి చూడండి, రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఇందులో ఏవి సరి అయినవి అన్నారు. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, 39A, article 39A అనేది పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం కల్పించేటట్లు రాజ్యాన్ని నిర్దేశిస్తుంది అని ఇచ్చారు. సెకండ్ స్టేట్మెంట్ చూడండి, 43A, article 43A పేదవారికి ఉచిత న్యాయ సహాయం కల్పించేటట్లు రాజ్యాన్ని నిర్దేశించింది అని ఇచ్చారు. ఈ రెండు స్టేట్మెంట్స్ చూడండి, ఈ రెండు స్టేట్మెంట్స్లో ఏవి సరి అయినవి అన్నారు. ఈ రెండు కూడా మనకి ఆదేశిక సూత్రాలకు సంబంధించింది. చూడండి, మనకి ఈ రెండు స్టేట్మెంట్స్ కూడా రాంగ్ స్టేట్మెంట్స్ అండి. అంటే జంబులు చేసి ఇచ్చారు. సో 39A అనేది మనకి ఉచిత న్యాయ సలహాను సూచిస్తుంది. ఏంటి? ఉచిత న్యాయ సలహాను సూచిస్తుంది. 43A ఏం సూచిస్తుందంటే కార్మికులకి పరిశ్రమల్లో భాగస్వామ్యం గురించి సూచిస్తుంది. ఇక్కడ పైది కిందికి ఇచ్చారు, కిందికి పైది ఇచ్చారు, జంబులు చేసి ఇచ్చారు. సో ఈ రెండు స్టేట్మెంట్స్ కూడా రాంగ్ అండి. అండ్ ఈ ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్, నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా మనకు అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో రెండు కూడా సరికావు. ఎక్కడుందండి ఆప్షన్ చూడండి, రెండు కూడా సరికావు.
ఆప్షన్ 4లో ఉంది చూడండి, ఏ కామా బి రెండు సరికావని. Option 4 is right answer for this question. 39A అంటే ఏముండాలండి? ఉచిత న్యాయ సలహా అని ఉండాలి. ఉచిత న్యాయ సలహా అని ఉండాలి. 43A ఏముండాలి? పరిశ్రమల నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం అని ఉండాలి. ఇక్కడ పైది కిందికి, కిందిది పైకి ఇచ్చారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనకి భారతదేశంలోని విదేశీయులకు ఎటువంటి ప్రాథమిక హక్కులు మంజూరు చేయబడినవి అని ఇచ్చారండి. భారతదేశంలోని విదేశీయులకి ఎటువంటి ప్రాథమిక హక్కులు మంజూరు చేయబడినవి అని ఇచ్చారండి. చూడండి, మనకి ఫస్ట్ది సాంస్కృతిక విద్యా హక్కు. ఈ సాంస్కృతిక విద్యా హక్కు సంబంధించిన ఆర్టికల్స్ ఎక్కడ నుండి ఎక్కడ వరకు అండి? ఆర్టికల్ 29 టు ఆర్టికల్ 30 అనేవి మనకి సాంస్కృతిక విద్యా హక్కులకు సంబంధించింది. ఇది మనకి భారతీయులతో పాటు విదేశీయులకు వర్తిస్తుందా? లేదండి, ఇది కేవలం భారతీయులకు మాత్రమే, విదేశీయులకు వర్తించదు. అంటే ఏ ఆప్షన్ ఉండకూడదండి. ఏ ఉన్నటువంటి మనకి ఆప్షన్స్ ఎలిమినేట్ చేసేయండి. ఫస్ట్ ఆప్షన్లో ఏ ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ ఆప్షన్లో బి కామా డి ఉంది, ఉంచండి. థర్డ్ దాంట్లో సి కామా డి ఉంది, ఉంచండి. ఫోర్త్ దాంట్లో బి కామా సి ఉంది, ఉంచండి. అంటే మనకి ఆన్సర్ 2 కానీ 3 కానీ 4 కానీ అవుతుంది. నెక్స్ట్ మనకి చట్టం ముందు సమానత్వము. చట్టం ముందు సమానత్వం అనేది ఏ అధికరణం తెలియజేస్తుందండి? ఆర్టికల్ 14 అనేది తెలియజేస్తుంది. ఈ ఆర్టికల్ 14 చట్టం ముందు సమానత్వం అనేది భారతీయులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తుందండి. అంటే బి ఉండాలండి. సో బి ఉన్న ఆప్షన్స్ ఎక్కడున్నాయి చూడండి. సెకండ్ దాంట్లో బి ఉంది, థర్డ్ దాంట్లో బి లేదు, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో బి ఉంది. అంటే మనకి 2 కానీ 4 కానీ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ మనకి జీవితము మరియు వ్యక్తిగత స్వేచ్ఛ రక్షణ. జీవితము మరియు వ్యక్తిగత స్వేచ్ఛ రక్షణ, protection of life and personal liberty. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఎంత అండి? ఆర్టికల్ 21 అనేది మనకి జీవితము మరియు వ్యక్తిగత స్వేచ్ఛ రక్షణ గురించి తెలియజేస్తుందండి. ఇది మనకి మన భారతీయులతో పాటు విదేశీయులకు కూడా వర్తిస్తుందండి. అంటే మనకి బి కామా సి రెండు సరి అనేవి అండి. బి కామా సి రెండు ఉండాలి. చూడండి, ఆప్షన్ 2లో సి ఉందా? లేదు, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ ఆప్షన్ లో బి కామా సి రెండు ఉన్నాయి కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుందండి? Option 4 is right answer for this question. D statement చూద్దామండి. మతము, జాతి, కుల, లింగ, జన్మస్థలపరమైనటువంటి వివక్ష నుండి రక్షణ. ఇది మనకి ఆర్టికల్ 15లో ఉంటుందండి. ఇది కేవలం భారతీయులకే, విదేశీయులకు వర్తించదు. అంటే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటంటే option 4 is right answer for this question. ఈ క్వశ్చన్ మనకి ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ నుంచి రావడం జరిగిందండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫండమెంటల్ రైట్స్ అనేది పాలిటీ నుండి మేజర్ స్కోరింగ్ ఏరియా అండి. ఇందులో నుండి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రాథమిక హక్కులను పాయింట్ టు పాయింట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఒక్క పాయింట్ కూడా స్కిప్ చేయకుండా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆర్టికల్తో సహా నేర్చుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎక్కువ స్కోర్ రావడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్ రైట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మనకి భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. ఇది కూడా మనకి ఫండమెంటల్ రైట్స్ నుండే రావడం జరిగింది. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, కానీ ట్రిక్కీగా అడుగుతున్నారు, స్టేట్మెంట్స్ లో ఎక్కువగా అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చేసి వాటికి ప్రాథమిక హక్కులకు రాజ్యాంగం ద్వారా రక్షణ కల్పించి అమలు చేయబడతాయి అని ఇచ్చారండి. ఈ స్టేట్మెంట్ కరెక్టేనానండి మనకి? సో ప్రాథమిక హక్కులకు రాజ్యాంగం ద్వారా రక్షణ కల్పించి అమలు చేయబడతాయి అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి ప్రాథమిక హక్కులకు రాజ్యాంగ పరంగా రక్షణ ఉందండి. ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే మనం నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చండి. ఫండమెంటల్ రైట్స్ కి రాజ్యాంగ పరంగా రక్షణ కల్పించబడింది. ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రైటేనండి. సెకండ్ చూడండి, ప్రాథమిక హక్కులు సాధారణ శాసన ప్రక్రియ ద్వారా సవరించబడతాయి అని ఇచ్చారు. ప్రాథమిక హక్కులు సాధారణ శాసన ప్రక్రియ ద్వారా సవరించబడతాయి అని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ప్రాథమిక హక్కులు అనేది సాధారణ శాసన ప్రక్రియ ద్వారా కాదు, ప్రత్యేక మెజారిటీతో మాత్రమే సవరించబడతాయి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాధారణ అని ఇచ్చారు, అంటే బి స్టేట్మెంట్ అనేది మనకి రాంగ్ అండి. సో మనకి ఒకసారి ఆప్షన్ లో చెక్ చేయండి. బి ఉన్న స్టేట్మెంట్, బి ఉన్నటువంటి ఆప్షన్స్ ఎలిమినేట్ చేసేయండి. ఫస్ట్ దాంట్లో బి ఉందా? లేదు, ఉంచండి. సెకండ్ దాంట్లో బి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. థర్డ్ దాంట్లో బి ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో బి లేదు మనకి, ఉంచండి. అంటే మన ఆన్సర్ 1 కానీ 4 కానీ అవుతుందండి. ఓకేనా? 1 కానీ 4 కానీ అవుతుంది. మిగిలిన స్టేట్మెంట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దామండి. సి స్టేట్మెంట్ చూడండి, ప్రాథమిక హక్కులకు భారత ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రక్షకుడుగా ఉంటుంది అని ఇచ్చారు. మీకు ఫస్ట్ స్టేట్మెంట్ చెప్పేటప్పుడు చెప్పాను, భారత రాజ్యాంగం ద్వారా వీటికి రక్షణ కల్పించబడ్డాయి. వీటికి మనకి ప్రాథమిక హక్కుల అమలు కోసం, ప్రాథమిక హక్కుల కోసం అమలు కోసం మనం నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చని నేను చెప్పాను. సుప్రీంకోర్టు అనేది రక్షకుడిగా ఉంటుంది. కాబట్టి సి స్టేట్మెంట్ అనేది మనకి రైట్ స్టేట్మెంట్ అండి. సి స్టేట్మెంట్ రైటే, అంటే ఏ కామా సి ఉండాలి. ఏ కామా సి ఆప్షన్ లో ఎక్కడుందో ఒకసారి చూడండి. ఫస్ట్ దాంట్లో ఉంది ఏ కామా సి, ఫోర్త్ దాంట్లో ఉంది ఏ కామా సి. అంటే డి స్టేట్మెంట్ కూడా చెక్ చేయాలండి మనం. డి స్టేట్మెంట్ చూడండి, రాజ్యాంగ హక్కులన్నీ కూడా ప్రాథమిక హక్కులే అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. రాజ్యాంగ హక్కులన్నీ ప్రాథమిక హక్కులేనా? కాదు. రాజ్యాంగ హక్కులన్నీ ప్రాథమిక హక్కులు కావు. ప్రాథమిక హక్కులు మాత్రం రాజ్యాంగపరమైనటువంటి హక్కులు. ఎందుకంటే వాటికి రాజ్యాంగపరంగా మనకి ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది ప్రాథమిక హక్కులకు సంబంధించి. కానీ రాజ్యాంగ హక్కులన్నీ, కాన్స్టిట్యూషనల్ రైట్స్ అన్ని కూడా మనకి ప్రాథమిక హక్కులు కావు. కాబట్టి డి స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. అంటే ఇక్కడ మనకి ఏ కామా సి మాత్రమే సరి అయింది. ఎక్కడుందండి? ఏ కామా సి మాత్రమే సరి అయింది. ఫస్ట్ ఆప్షన్ లో ఉంది చూడండి, ఏ కామా సి మాత్రమే సరి అయింది. ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఏంటండి? Option 1 is right answer for this question. ప్రాథమిక హక్కుల నుండి చాలా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా మనకి ప్రాథమిక హక్కుల నుంచే అండి, ఫండమెంటల్ రైట్స్ నుంచే రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఫండమెంటల్ రైట్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ మీరు ఇక్కడ చూడండి, క్వశ్చన్స్ ఎన్ని అడుగుతున్నారో. సో చూడండి, వన్ సైడ్ హక్కులు ఇచ్చారు, వన్ సైడ్ ఆర్టికల్స్ ఇచ్చారు. ఇలా ఈ మధ్య కాలంలో ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి మీరు మనకి ఆర్టికల్స్ అనేది ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన ఆర్టికల్స్ ప్రతి ఒక్క ఆర్టికల్ మీరు గుర్తుపెట్టుకోవాలండి. అట్లీస్ట్ 50 ఆర్టికల్స్ వరకు మనకి 51Aలో మనకి ప్రాథమిక విధులు ఉంటాయి కదా, 51A వరకు మీరు ఆర్టికల్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ చూడండి, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు. భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఎక్కడ ఉంటుందండి మనకి? వెరీ ఫేమస్ ఇది. భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు మనకి ఆర్టికల్ 19(1)(a) ఉంటుంది. ఎక్కడుందండి ఆర్టికల్ 19(1)(a)? ఆప్షన్ 2లో ఉంది చూడండి. అంటే మనకి ఏకి 2 ఉండాలండి. ఏకి 2 ఉన్న ఆప్షన్ ఎక్కడుందో చూడండి. ఫస్ట్ దాంట్లో ఏకి 5 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. సెకండ్ దాంట్లో ఏకి 2 ఉంది, ఉంచండి. థర్డ్ దాంట్లో ఏకి 5 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. ఫోర్త్ దాంట్లో ఏకి 1 ఉంది, ఎలిమినేట్ చేసేయండి. డైరెక్ట్ గా మనకి భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మీకు తెలిస్తే, ఆర్టికల్ 19(1)(a) గుర్తుంటే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ మిగిలిన ఏవి తెలియకున్నా కానీ డైరెక్ట్ గా పెట్టేసేయచ్చు. So option 2 is right answer for this question. ఏంటి? Option 2 is right answer for this question. మనం మిగిలినవి కూడా చూద్దామండి. ఒక తప్పుకు 2 శిక్షల నుండి రక్షణ. ఒక తప్పుకి ఒకే శిక్ష విధించాలి, ఒకటి కంటే ఎక్కువ శిక్షలు విధించరాదు. సో దీనికి సంబంధించి ఆర్టికల్ మనకి ఏది తెలియజేస్తుందండి? ఆర్టికల్ 20 అనేది మనకి ఒక తప్పుకి ఒకే శిక్ష, ఒక తప్పుకి 2 శిక్షలు విధించరాదు అనేది ఆర్టికల్ 20లో ఉంటుందండి. మనకి బికి 4 ఉండాలి, ఇక్కడ బికి 4 ఉంది కదా చూడండి. నెక్స్ట్ హోదాల రద్దు. హోదాల రద్దు, రాజభరణాల రద్దుకు సంబంధించి ఎక్కడ ఉంటుందండి ఆర్టికల్? ఆర్టికల్ మనకి 18లో తెలియజేస్తుందండి హోదాల రద్దు అనేది. నెక్స్ట్ మనకి న్యాయ సహాయ హక్కు. న్యాయ సహాయ హక్కు గురించి మనకు ఎక్కడ ఉంటుందండి? న్యాయ సహాయ హక్కు గురించి 21లో ఉంటుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి ప్రాథమిక హక్కుల నుంచి రావడం జరిగింది కాబట్టి మీరు ఫోకస్ చేయండి, ప్రాథమిక హక్కులను స్కిప్ చేయకండి, జాగ్రత్తగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ మనకి నీతి ఆయోగ్ కి సంబంధించిందండి. సో మనకి ఈ నీతి ఆయోగ్ కు సంబంధించి ఎకానమీలో భాగంగా అడుగుతారు, అదేవిధంగా పాలిటీలో కూడా అడుగుతారండి. నేను ఈ నీతి ఆయోగ్ కు సంబంధించి ఒక వీడియో చేస్తాను మన ఛానల్లో, ఈ వీక్ లో చేసే ప్రయత్నం చేస్తానండి. చూడండి ఈ క్వశ్చన్, 2015లో నీతి ఆయోగ్ను ప్రణాళికా సంఘం స్థానంలో ఏర్పాటు చేశారు అని ఇచ్చారండి. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి ప్రణాళికా సంఘం, ప్లానింగ్ కమిషన్ అనేది ఉండేదండి. ప్రణాళికా సంఘం స్థానంలో మనకి ఈ నీతి ఆయోగ్ని 2015వ సంవత్సరంలో నీతి ఆయోగ్ని ప్రణాళికా సంఘం స్థానంలో తీసుకురావడం జరిగింది. ఈ స్టేట్మెంట్ అనేది మనకి అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ చూడండి, నీతి ఆయోగ్ పాలక మండలిలో రాష్ట్ర ముఖ్యమంత్రులు మాత్రమే ఉంటారు అని ఇచ్చారండి. ఏంటండి? నీతి ఆయోగ్ పాలక మండలిలో రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రమే ఉంటారు అని ఇచ్చారండి. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? ఇది మనకి రాంగ్ స్టేట్మెంట్ అండి.
రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రమే కాదండి, ఇందులో ప్రధానమంత్రి గారు ఉంటారు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉంటారు. అదేవిధంగా శాసనసభలు కల యూటీస్ ఏవైతే ఉంటాయో కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క ముఖ్యమంత్రులు ఉంటారు. అదేవిధంగా యూనియన్ టెరిటరీస్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్స్ కూడా ఉంటారు. ఇక్కడ కేవలం రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రమే అని ఇచ్చారు కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది మనకు రాంగ్ స్టేట్మెంట్ అండి. అంటే కేవలం ఏ మాత్రమే సరి అయింది. ఎక్కడుంది? Option 1 is right answer for this question. Next question చూడండి. ఈ క్రింది వాటిలో ఏది రాజ్యాంగంలోని ప్రకరణ 3కి సంబంధించింది కాదు అని ఇచ్చారండి. ఇది ఆర్టికల్ 3కి సంబంధించింది కాదు అని ఇచ్చారు. మనకి ఇది ఎక్కడ నుండి అడిగారంటే భారత భూభాగము, యూనియన్ అండ్ భారత భూభాగము అనే టాపిక్ నుండి రావడం జరిగిందండి. నేను మీకు దీనికి సంబంధించి అన్ని ముఖ్యమైన అంశాలను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. సో మనకి ఆర్టికల్ 3కి సంబంధించింది ఏది కాదు అని అడిగారండి. ఒకసారి చూడండి, ఏ రాష్ట్ర ప్రాంతాన్నైనా తగ్గించడం, ఇది కరెక్టేనాండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి ఏముంటుంది, ఒక ప్రాంతాన్ని తగ్గించాలన్నా, ఒక ప్రాంతాన్ని పెంచాలన్నా, ఒక ప్రాంతం యొక్క పేరు మార్చాలన్నా, అవన్నీ కూడా మనకి ఒక నూతన రాష్ట్రం ఏర్పాటు చేయాలన్నా అదన్నీ కూడా ఆర్టికల్ 3కి సంబంధించింది. ఇక్కడ ఫస్ట్ చూడండి, ఏ రాష్ట్ర ప్రాంతాన్నైనా తగ్గించడం అని ఇచ్చారు, ఇది ఆర్టికల్ 3లో ఉంటుందండి. నెక్స్ట్ చూడండి, ఏ రాష్ట్ర ప్రాంతాన్నైనా పెంచడం, ఇది కూడా మనకి ఆర్టికల్ 3లో ఉంటుందండి. నెక్స్ట్ చూడండి, ఏ రాష్ట్ర పేరునైనా మార్చడం, పేరుకు సంబంధించి మార్పు కూడా మనకి ఆర్టికల్ 3లో ఉంటుందండి. నెక్స్ట్ డి చూడండి, ఏ రాష్ట్రమైనా తనకు తానే రద్దు చేసుకోవడం, ఇది ఉంటుందా అండి? ఇది అబ్సల్యూట్లీ ఉండదండి. ఒక రాష్ట్రం తనంతట తానే మనకి రద్దు చేసుకోవడానికి అవకాశం ఉండదండి. దీనికి సంబంధించి సో మనకి ఆర్టికల్ 3లో పొందుపరచలేదు కాబట్టి ఇందులో ఏ ఉంటుంది, బి ఉంటుంది, సి ఉంటుంది, డి మాత్రమే ఉండదు. ఎక్కడుంది? Option 2 is right answer for this question. So మనకి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఏ ఆర్టికల్ ద్వారా జరిగింది అని కూడా అడగవచ్చండి. ఏ ఆర్టికల్ ద్వారా జరిగిందండి? ఆర్టికల్ 3 ద్వారా జరిగింది. మనకి ఆర్టికల్ 2 ద్వారా నూతన ప్రాంతాల ఏర్పాటు గురించి ఉంటుంది, కానీ అది భారత్లో లేని ప్రాంతాల గురించి చెప్తుందండి. కానీ భారతదేశానికి సంబంధించని ప్రాంతాల గురించి చెప్తుంది. కానీ భారతదేశంలోని ప్రాంతాల నుండి ఒక ప్రాంతం ఏర్పడాలన్నా, ఒక ప్రాంతం నూతనంగా ఒక రాష్ట్రం ఏర్పడాలన్నా, లేదా రెండు ప్రాంతాలు కలిపి ఒక రాష్ట్రంలో ఉంచాలన్నా, లేదా పేరు మార్చాలన్నా, ఇవన్నీ కూడా ఆర్టికల్ 3కి సంబంధించిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారత రాజ్యాంగము కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అనే అంశాలను కలిగి ఉంది అని ఇచ్చారండి. యూనియన్ లిస్ట్, స్టేట్ లిస్ట్, అదేవిధంగా కాంకరెంట్ లిస్ట్, ఈ మూడు కూడా మన భారత రాజ్యాంగంలో ఉంది అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. నెక్స్ట్ చూడండి, కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన, ఆర్థిక, పాలన అధికారాల పంపిణీ గురించి భారత రాజ్యాంగంలో పేర్కొనబడింది అని ఇచ్చారండి. మన భారత రాజ్యాంగంలో కేంద్రానికి రాష్ట్రానికి మధ్య శాసనపర అధికారాలు, ఆర్థికపర అధికారాల పంపిణీ అనేది జరిగింది. దీని గురించి మన భారత రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. ఈ రెండు స్టేట్మెంట్స్ కూడా మనకి కరెక్టేనండి. ఏ కామా బి రెండు కూడా సరి అయినవి. ఎక్కడుంది? ఆప్షన్ 3లో ఉంది చూడండి. Option 3 is right answer for this question. Next question చూడండి. క్రింది ప్రకటనలను పరిగణించండి అని ఇచ్చారు. కేంద్ర జాబితాలోని ఏ అంశంపై అయినా చట్టం చేసే అధికారం పార్లమెంటుకు ఉంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి యూనియన్ లిస్ట్ ఏదైతే ఉంటుందో, కేంద్ర జాబితా ఏదైతే ఉంటుందో, ఆ జాబితాలోని ఏ అంశంపై అయినా చట్టం చేసే హక్కు పార్లమెంటుకు ఉంది, పార్లమెంటుకు ఉంది. రాష్ట్రాలకు ఉంటుందా? రాష్ట్రాలకు ఉండదు, కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఏమిచ్చారు? పార్లమెంటుకు కలదు అని ఇచ్చారు. అంటే ఏ స్టేట్మెంట్ అనేది మనకి రైట్ ఏనండి. బి స్టేట్మెంట్ చూడండి. ఉమ్మడి జాబితాలోని ఏ అంశంపై అయినా చట్టం చేసే హక్కు కూడా పార్లమెంట్ కి ఉంది అన్నది అని ఇచ్చారండి. మనకి ఉమ్మడి జాబితా ఏదైతే ఉంటుందో, కాంకరెంట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో, కాంకరెంట్ లిస్ట్ పై చట్టం చేసే అధికారం పార్లమెంట్ కు ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రాల శాసనసభకు కూడా ఉంటాయి. ఎక్కువ అధికారం ఎవరికి ఉంటుంది? పార్లమెంట్ కి ఉంటుంది. కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా మనకి కరెక్టేనండి. రెండు కూడా సరి అయినవే. ఎక్కడుంది? ఆప్షన్ 3లో ఉంది చూడండి. Option 3 is right answer for this question. మిగిలిన క్వశ్చన్స్ మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందామండి. Thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you everyone.